హాయ్ అండి, welcome to our channel safe electric Telugu. ఈరోజు మనం Electrical Motor అంటే ఏంటి, ఈ మోటార్లోని ఎన్ని రకాలు ఉంటాయి, ఈ మోటార్ యొక్క పార్ట్స్ ఏముంటాయి అనే దాని మీద డిస్కస్ చేయబోతున్నాం. ముందుగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ టచ్ చేయండి, దాని ద్వారా మన నోటిఫికేషన్లు అన్నీ మీకు వస్తాయి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే Electrical Motor అంటే ఏంటి? మోటార్ అనేది ఎలక్ట్రికల్ ఎనర్జీని మెకానికల్ ఎనర్జీగా కన్వర్ట్ చేస్తుందండి. ఇది ఎలక్ట్రోమాగ్నెటిజం అనే ఒక సూత్రం మీద ఆధారపడి ఈ మోటార్ అనేది వర్క్ అవుతుంది. ఇప్పుడు ఈ మోటార్లోని ముఖ్యమైన పార్ట్స్ ఏంటి అంటే, ఫస్ట్ వచ్చేసి పైన మన మోటార్ కనపడుతుంది కదా, దాన్ని స్టాటర్ అంటామండి. బాడీని స్టాటర్ అంటాం. ముఖ్యమైన పార్ట్ అది స్టాటర్. ఇది ఫిక్స్డ్ పార్ట్. అలాగే మధ్యలో రోటర్ అనేది ఉంటుంది, అంటే మనకు తిరుగుతుంది కదా, దాన్ని రోటర్ అంటాం. ఇది స్టాటర్, అది రోటర్. ఈ స్టాటర్కి వైండింగ్ అనేది చేయబడి ఉంటుంది. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, దీంట్లో ఈ డ్రాయింగ్లో చూస్తున్నారు కదా, ఆ ఇమేజ్లో మీకు ఆ లోపల కాయిల్ అనేది ఎలా ఫిక్స్ చేస్తున్నారు అనేది, స్లాట్స్ ఉన్నాయి కదా వైట్గా కనబడుతున్నాయి, అవన్నీ స్లాట్స్ అండి. మోటార్ లోపల ఉండే స్లాట్స్. ఆ స్లాట్స్లోనే మనం ఈ కాపర్ వైర్ని కూర్చోబెడతాం. ఫిక్స్ చేసి ఇలా కాయిల్స్ కాయిల్స్ రకంగా ఉండేవాడిని దాంట్లో ఫిక్స్ చేసి లాస్ట్కి ఈ రకంగా తయారు చేస్తాం. ఈ రకంగా తయారు చేసి ఒకదానికి వైర్లు సోల్డరింగ్ చేయవలసి వస్తుంది. ఆ సోల్డరింగ్ చేసినప్పుడు మీకు వైట్గా కనబడుతున్నాయి కదా, అవన్నీ కూడా వాటిని మనం ఇన్సులేషన్స్ అంటాం. ఫైబర్ గ్లాస్ మెటీరియల్తో తయారు చేసిన ఇన్సులేషన్ అండి. మామూలుగా మీరు అనుకోవచ్చు ఇన్సులేషన్ టేప్ వాడచ్చు కదా అని, ఎందుకంటే ఇందులో హీట్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. సో నార్మల్గా పీవీసీ టేప్లు వేస్తే త్వరగా కాలిపోతాయి. దానికోసమని మనం ఈ ఇన్సులేషన్ స్లీవ్స్ అని వేస్తాం. వాటిని స్లీవ్స్ అంటాం, ఫైబర్ గ్లాస్ స్లీవ్స్. ఆ స్లీవ్స్ వాడడం వల్ల ఏంటంటే అది హీట్ ఎక్కినా సరే బేగా కాలిపోవండి. సో దానికోసం వేస్తాం. ఇది వేసి అలాగా మనకి బయటికి వైర్లు అనేవి కనిపిస్తాయి. ఒక 3 వైర్స్ తీయచ్చు, 4 వైర్స్ తీయచ్చు, ఇలాగా సింగిల్ ఫేస్ అయితే ఒక రకంగా, 3 ఫేస్ అయితే ఒక రకంగా, ఈ రకంగా మనకి బయటికి వైర్లను తీసి టెర్మినల్ బాక్స్లో మనం కనెక్షన్ ఇవ్వడానికి ప్రొవిజన్ కలెక్ట్ చేస్తారు. దీన్నే స్టాటర్ అంటాం. ఈ పార్ట్ని స్టాటర్ అంటాం. మధ్యలో ఉండేది రోటర్ ఉంటుందండి. ఈ రోటర్కి 2 ఎండ్లు ఉంటాయి. ఒకటి డ్రైవ్ ఎండ్, మరొకటి non drive end. Drive end సైడే మనం లోడ్ అనేది వేస్తామండి. డ్రైవ్ ఎండ్ సైడే లోడ్ వేస్తాం. ఈ మోటార్ చేసే పని ఏంటంటే మెకానికల్ ఎనర్జీని కన్వర్ట్ చేస్తుంది. ఎలక్ట్రికల్గా మనం సప్లై ఇస్తున్నాం, అది మెకానికల్ ఎనర్జీని కన్వర్ట్ చేస్తుంది. ఏ రకంగా తిప్పుతుంది. మోటార్ చేసే పని ఏంటంటే తిప్పడం అండి. ఏదైనా కానివ్వండి, దాన్ని తిప్పడమే. మనం ఆ తిప్పేది ఏంటి అనేది చూసుకుంటున్నాం. ఒకటి పంప్ అవ్వచ్చు, 2 కన్వేయర్ బెల్ట్స్ అవ్వచ్చు. మనం చూస్తూ ఉంటాం ఇప్పుడు లిఫ్ట్స్ అన్నదంటే లిఫ్ట్‌కి టాప్‌లో ఒక మోటార్ ఉంటుందండి కంపల్సరీ. ఆ మోటార్‌ని రొటేట్ చేయడంతో ఈ లిఫ్ట్ అనేది మూవ్ అవుతుంది. అంటే అక్కడ మోటార్ చేసే పని ఏంటంటే తిప్పడం. అది మన అవసరాన్ని బట్టి ఏ విధంగానూ వాడుకోవచ్చు. ఒకటి మోటార్‌ని వాటర్‌ని ఏదైనా పంప్ చేయడానికి వాడుకుంటున్నాం మోటార్‌ని. అదే మోటార్‌ని ఏదైనా ఒక కన్వేయర్ బెల్ట్‌గా వాడుకుంటున్నాం. అదే మోటార్‌ని లిఫ్ట్‌కి వాడుకుంటున్నాం. అదే మోటార్‌ని యాక్సిలరేటర్‌కి వాడుకుంటున్నాం. ఇలాగా మోటార్ ఏదైనా సరే దాన్ని దాని పని ఏంటంటే తిప్పడమేనా, రొటేట్ అవ్వడం. సో ఇది ముఖ్యమైనది. ఇందులో ఇప్పుడు మనం షాఫ్ట్ అనుకున్నాం కదా రోటార్ అని. రోటార్‌కి రెండు drive end, non drive end రెండు బేరింగ్స్ ఉంటాయండి. ఈ బేరింగ్స్ని బేరింగ్స్ కప్ మీద సపోర్ట్ తీసుకొని మధ్యలో ఇది రొటేట్ అవుతుంది. స్టాటర్కి రోటార్కి స్మాల్ గ్యాప్ ఉంటుందండి తిరగడానికి, ఎయిర్ గ్యాప్ లాగా. సో ఈ గ్యాప్లోనే అది మ్యాగ్నెటిజం అనేది అవి మోటార్ అనేది రోటార్ అనేది తిరుగుతుంది. తిరిగి మనకి అవుట్పుట్ అనేది వస్తుంది. ఓకేనండి. ఈ బేరింగ్స్లోని డ్రైవ్ అండ్ సైడ్ కొంచెం పెద్ద మోటార్కి వచ్చేసరికి సైజ్ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది, నాన్ డ్రైవ్ సైడ్ తక్కువ ఉంటుంది. ఎందుకంటే డ్రైవ్ సైడ్ మనకి లోడ్ అంతా ఎక్కువ ఉంటుందండి. డ్రైవ్ సైడ్ అనేది మనం డైరెక్ట్ లోడ్ కనెక్ట్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఈ కొంచెం పెద్ద లోడ్ చేసేసరికి పెద్ద బేరింగ్స్ అనేది యూజ్ చేస్తారు. ఈ రకంగా ఉంటాయి. ఇప్పుడు టైప్స్ ఆఫ్ మోటార్స్ అనేది చూసుకున్నట్లయితే మోటార్స్లో రెండు రకాలు ముఖ్యంగా AC motors, DC motors. AC మోటార్స్లో వెళ్తే synchronous motor, asynchronous motor. Asynchronous motor అంటే దీన్నే inductionmotor అంటాం. దీన్ని స్క్విరల్ కేజ్ inductionmotor అంటాం. ఇందులో single phase and three phase రెండు రకాలు. మనం ముఖ్యంగా బయట వాడేవన్నీ ఇవేనండి maximum. Squirrel cage induction motors single phase and three phase ఏదైనా కావచ్చు. ఏదైనా వర్కింగ్ అనేది ఇప్పుడు మీకు చూపించింది కూడా అందులో ఒకటే squirrel cage induction motor three phase. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి డీసీ మోటార్. డీసీలోని series motor, shunt motor, compound motor, అలాగే లాంగ్ షంట్, షార్ట్ షంట్, ఇలాగ కొన్ని రకాల మోటార్స్ ఉంటాయి. మన యొక్క అవసరాన్ని బట్టి ఈ మోటార్స్ అనేవి యూజ్ చేస్తుంటారు. అలాగే కొన్ని స్పెషల్ మోటార్స్ అని అంటారండి. Stepper motor, servo motor, universal motor, ఇటువంటి మోటార్స్ని కొన్ని స్పెషల్ మోటార్గా పరిగణిస్తారు. ఈ మోటార్స్ ఏంటంటే కొన్ని సెన్సిటివ్ గేరింగ్ ఎక్విప్మెంట్స్ మీద, అంటే మనం బయట చూసినట్లయితే ఏదైనా పెద్ద స్టెబిలైజర్లకి ఇవి స్టెప్పర్ మోటార్, సెర్వో మోటార్ అనేవి యూజ్ చేస్తుంటారు. ఇవి ముఖ్యమైన మోటార్స్ అండి. అలాగే ఇంకా ఈ మోటార్స్ గురించి నెక్స్ట్ వీడియోస్లో మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ రూపంలో మీరు అనుకున్నది తెలియజేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching Safe Electric Telugu.